నాకు తెలంగాణకు మరొక నాలుగు రోజుల పాటు భారీగా వర్షాలు. అవును, తెలంగాణకు మనం చూసుకున్నట్లయితే మరో నాలుగు రోజులు భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ఉపరితల ఆవర్తన ప్రభావంతో మరో నాలుగు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్లు వెల్లడించింది. సోమ మంగళవారాలు అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి చెప్పారనమాట. అంటే మనకి మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మనం చూసుకున్నట్లయితే భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. చురుగ్గా నైరుతి ఋతుపవనాలు అయితే కదులుతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకోవచ్చు, నైరుతి ఋతుపవనాల కారణంగా తెలంగాణకు అయితే వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. సో మొత్తంగా మరొక నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు అయితే ఉన్నాయి తెలంగాణకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే ఈ నైరుతి ఋతుపవనాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పుడు భారీ వర్షాలు అయితే పడతా ఉంటాయన్నమాట. ఆల్రెడీ నైరుతి ఋతుపవనాలు అనేవి అయితే రావడం అయితే జరిగింది, స్టార్ట్ అయిపోయి అందువల్ల భారీ వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం.